హలో అండి, welcome to Sam creative ideas. ఇవాళ అయితే స్పెషల్ డే అనే చెప్పుకోవాలి. ఏంటి అంటే నాకు first time store visiting promotion అయితే వచ్చిందనమాట. సో ఇన్ని రోజులు అయితే ఇంట్లోనే ప్రమోషన్స్ చేశాను, కానీ ఫస్ట్ టైం అది గోయాజ్ది ఒక silverjewellerypromotion అనేది చాలా బాగా హ్యాపీగా అనిపించింది. సో దానికైతే వెళ్తున్నాను అనమాట. దీని ఫైనల్గా అయితే ఫోటోషూట్కి అయితే రెడీ అయిపోయాను. షూట్ ఏంటా అనుకుంటున్నారా? సో నాకైతే ఫస్ట్ టైం అయితే ఒక ఆఫర్ వచ్చిందనమాట. అదేంటంటే గోయాజ్ షాపింగ్ ఉంటుంది కదా, goyaz silverjewellery ఉంది కదా, దాని గురించి ఒక యాడ్ చేయమని, అంటే ఒక ప్రమోషన్ చేయమనేసి అయితే కాల్ చేశారనమాట. దాని గురించి అయితే రెడీ అయిపోయాను. సో ఈ విధంగా సింపుల్గా అయితే మేకప్ వేసుకున్నాను అనమాట. ఇంక ఈ విధంగా శారీ అయితే కట్టుకున్నాను, ఎందుకంటే అక్కడ జ్యువెలరీ అది వేస్తారు కాబట్టి కొంచెం ఎలివేట్ అవ్వడానికి ఈ పింక్ కలర్ శారీ అనమాట. సో ఇంకా బయలుదేరాలి, కొంచెం అయితే టెన్షన్గా ఉంది, ఎలా ఉంటుందో ఏంటో అనేసి అయితే వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. హెయిర్ స్టైల్ చేస్తారు, శారీ తను డ్రైప్ చేసింది, తినేం నా హెయిర్ స్టైల్ చేస్తారు. వీళ్ళిద్దరు నా ఫ్రెండ్స్. త్వరలోనే చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. మనం ఏదైనా ఈవెంట్కి వెళ్ళాలన్నా, ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఇలాంటి ఫోటోషూట్కి వెళ్ళాలంటే మాత్రం కంపల్సరీగా రెడీ అవ్వాలంటే పక్కన ఒకళ్ళ హెల్ప్ అయితే తీసుకోవాల్సిందే. అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ హెయిర్ స్టైల్ కూడా ఏంటంటే ఎప్పుడు ఒకటేలాగా కాకుండా డిఫరెంట్గా ఉండడానికి అయితే ఈ టైప్ ఆఫ్ హెయిర్ స్టైల్ అయితే వేయించుకున్నాను. ఇది కూడా నా ఫేస్కి అయితే బాగానే సెట్ అయిందని అనిపించింది. ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇది నా లుక్. సో చూడటానికి అయితే బాగానే ఉన్నాను, కానీ మనసులో అయితే కొంచెం టెన్షన్ వేస్తుంది, అక్కడ ఎలా ఉంటుందో ఏంటో అనేసి. ఇంకా ఫైనల్గా అయితే పంజాగుట్టలో ఉన్న గోయాస్కి అయితే రీచ్ అయిపోయాను. ఇంకా అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ లోపలికి వెళ్ళేసిన తర్వాత వాళ్ళైతే నా డీటెయిల్స్ అన్ని తీసుకున్నారు. తర్వాత ఇంకా షూట్ తీసుకోమనేసి పర్మిషన్ అయితే ఇచ్చారనమాట. సో ఇంకా ఫస్ట్ షూట్ వచ్చేసి ఇంకా బయట ఎంట్రన్స్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ప్రతి ఒక్క సీన్ 2-3 టేక్లు అయితే తీసుకున్నాము, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మ్యాటర్ ప్రకారం మనకనేది సీన్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వాలి కాబట్టి. సో ఇంకా ఎంట్రన్స్ నుంచి అయితే షూట్ అయితే స్టార్ట్ చేశాం కదా. ఇంకా తర్వాత లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళైతే నన్ను జ్యువెలరీ సెలెక్ట్ చేసుకోమన్నారు. సో యాక్చువల్గా నా శారీకి తగ్గట్టు వాళ్ళు ఒక జ్యువెలరీ సెలెక్ట్ చేశారు అండ్ నాకు కూడా అది నచ్చిందనమాట. ఫైనల్గా అయితే ఆ సెట్ అయితే నాకు వేస్తున్నారు. మనల్ని అయితే ఏది పట్టుకొని ఇవ్వలేదనమాట. వాళ్ళే చాలా జాగ్రత్తగా ఆ ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి బ్యాంగిల్స్ వరకు మొత్తం అయితే వేసేసారనమాట. ఫైనల్గా అయితే హారం, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అయితే పెట్టేశారు. ఇంకా వడ్డానం అయితే పెండింగ్ ఉందనమాట. తను వెళ్ళి ఆ సెట్కి తగ్గట్టు వడ్డానం అయితే తీసుకొని వచ్చేసి పెట్టేసేసింది. యాక్చువల్గా పాపడి బిళ్ళ కూడా పెట్టాలి, కానీ ఆ హెయిర్ స్టైల్లోంచి పాపడి బిళ్ళ సెట్ కాలేదనమాట. సో దానివల్ల అయితే పాపడి బిళ్ళ అయితే పెట్టుకోలేదు. ఈ మిర్రర్ దగ్గర అయితే మేమైతే 4-5 టేక్స్ తీసుకున్నాం, ఎందుకంటే మిర్రర్లోంచి నేను మాత్రమే కనిపించాలి అండ్ జ్యువెలరీ ఎలివేట్ అవ్వాలి, కానీ వీడియో తీసే మా బాబు మాత్రం కనిపించద్దు అనమాట. దానికోసం మా వాళ్ళైతే చాలా కష్టపడ్డారు. అండ్ గ్లాస్ మీద కూడా కొంచెం బ్లర్గా ఉంది కదా, వెంటనే వాళ్ళకి చెప్తే నీట్గా క్లీన్ చేసేసి పెట్టారనమాట. దీని అవుట్పుట్ మాత్రం చాలా అంటే చాలా బాగా. ఎటు చూడాలి నేను?
మిర్రర్ చూడు, మిర్రర్లో ఫోన్ చూడు.
ఇయర్ రింగ్స్ ఫేస్ కనపడనీయకుండా ఓన్లీ ఇయర్ రింగ్స్.
అలా కనపడదులే.
సో ఇంకా ఈ షూట్కి అయితే నేను నా ఇన్ఫ్లుయెన్సర్ ఫ్రెండ్ ఇద్దరం కలిసి రావాల్సి ఉండే. కాకపోతే ఏంటంటే పిల్లల స్కూల్ టైమింగ్స్ మాకు సెట్ అవ్వకపోవడం వల్ల ఇద్దరం సపరేట్ సపరేట్గా రావాల్సి వచ్చిందనమాట. సో యాక్చువల్గా తనకి ఫస్ట్ టైమే, నాకు ఫస్ట్ టైమే ఇలా స్టోర్ విజిటింగ్ ప్రమోషన్ చేయడం అనేది. సో ఇద్దరు అయితే కొంచెం టెన్షన్ వేసింది, బట్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఇద్దరం వీడియోలు తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. ఇంకేంటంటే వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం మన వీడియో కంటెంట్ అనేది కరెక్ట్గా ఉండాలి, అలా అయితేనే ఆ రెండు మ్యాచ్ అవుతాయి, మనకి అవుట్పుట్ కూడా సరిగ్గా వస్తుందన్నమాట. సో ఏది ఏమైనా సరే ఇంత పెద్ద జ్యువెలరీకి సంబంధించిన స్టోర్ విజిటింగ్ ప్రమోషన్ అనేది ఇంత తొందరగా వస్తుందని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది వాళ్ళు ఎప్పుడైతే నాకు మెసేజ్ చేసి నన్ను కాంటాక్ట్ అయ్యారో నాకైతే అప్పుడు ఫుల్ హ్యాపీగా అనిపించింది. అండ్ నేను ప్రిపేర్ అయ్యి మంచిగా షూట్ చేసుకొని అండ్ వాళ్ళు ఎలా అడిగారో అదే విధంగా అవుట్పుట్ ఇద్దామని డిసైడ్ అయిపోయి వచ్చాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇది షూట్ అనమాట. దీనికి సంబంధించిన వీడియో వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి.
ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇట్లా ఇలా అనాలి.
అను.
సో ఇక్కడైతే స్క్రిప్ట్లో ఒక డైలాగ్ ఉంటుందన్నమాట. ఆ డైలాగ్ తగ్గట్టు మన ఎక్స్ప్రెషన్స్ అయితే ఇవ్వాలన్నమాట. సో నేనైతే అక్కడ అలా ఇస్తున్నాను. యాక్చువల్గా వీడియోలు చూడటానికి చాలా ఈజీగానే ఉంటాయి, కానీ చేస్తుంటే చాలా కష్టం అనేది ఇప్పుడు అర్థమైపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఫిల్మ్ షూటింగ్స్లో కూడా వాళ్ళు ఇలా యాక్ట్ చేసుకుంటూ అన్ని చూపిస్తూ ఉంటారు కదా, అవన్నీ మనకు చూడటానికి చాలా ఈజీగా ఉంటాయి, చేస్తేనే అర్థమవుతుంది అనేసి నాకైతే ఇవన్నీ చేసిన తర్వాత అర్థమైపోయింది అనమాట. సో ఫైనల్గా ఇది మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. సో ఈ goyaz గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే తప్పకుండా కామెంట్స్ అయితే చేయండి. ఫైనల్గా ఈ షూట్ అయితే మాకు 1 అవర్ టైం పట్టింది. ఇంకా ఆ రోజు కొంచెం క్రౌడ్ తక్కువ ఉండడం వల్ల మాకైతే కొంచెం ఎర్లీగానే అయిపోయింది. సో ఇంక ఇక్కడ నుంచి అంటే పంజాగుట్ట నుంచి మా ఏరియాకి అయితే ఇంకా మెట్రోలో రావాలన్నమాట. సో మెట్రో కోసం వెళ్తున్నాము నేను మా బాబు అయితే. ఇంకా మధ్యలో అయితే టిఫిన్స్ టీలు తాగేసి అయితే బయలుదేరిపోయాం.
ఇప్పుడే షూట్ అయిపోయింది, టీ తాగుతాం.
శారీ వేసుకొని ఇలా మెట్రోలో వెళ్ళడం అనేది కొంచెం కష్టంగానే అనిపించింది. ఫైనల్గా అయితే ఇంటికి రీచ్ అయిపోయాం. Thank you for watching. Bye bye.